నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Paneer curry regular కర్రీస్లా కాకుండా ఓల్డ్ స్టైల్లో చాలా టేస్టీగా ఇలా చేసేయండి. paneer curry చాలా చాలా రుచిగా ఉంటుంది. కాస్త స్వీట్ టైప్లో ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. ముందుగా పన్నీర్ సిద్ధం చేసుకుని, నేను పచ్చి జీడిపప్పు వాడుతున్నానండి. మీకు పచ్చి జీడిపప్పు లేదు అంటే మామూలు జీడిపప్పుని కాస్త వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోండి. దీనికి మామూలుగా ఒక పెద్ద ఆనియన్ 4 పీసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. జీడిపప్పు చూసారా, నానిన తర్వాత టప్పని ఇరుగుతుంది. పచ్చి జీడిపప్పు కూడా బాగుంటుంది అనమాట. ఇది పన్నీర్, ఇది హోమ్ మేడ్ అండి. అప్పుడు ఇంట్లో పాలు ఇరిగిపోతే అలా చేసుకునేవారు ఎక్కువ. ఇప్పుడంటే పన్నీర్ ఎక్కువ, కానీ పూర్వం చిన్నప్పుడు ఎక్కువ దొరికేది కాదు కదా. ఇది చాలా టేస్టీగా రైస్లోకి రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని కాస్త జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర వేగిన తర్వాత తాలింపు వీలైతే ముందుగా పన్నీర్ ముక్కలు వేయించి తీసుకోవాలి. నేను ఆ క్లిప్ మిస్ అయ్యిందండి, తాలింపు వేసుకున్నాను. ఇవి మనకి సాంబార్ ఆనియన్స్ దొరికితే చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్ లేదని ఇలా ఒక పెద్ద ఆనియన్స్ని ఇలా 4 ముక్కలు కట్ చేసి వేసుకున్నా. ఈ కూరకి పెద్ద ఆనియన్స్ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, లేదు అల్లం వెల్లుల్లి మీరు ఉల్లిపాయ గ్రైండ్ చేస్తాం కదా, గ్రైండర్లో వేసేసుకోండి. 2 ఉల్లిపాయలని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 2 స్పూన్స్ ఆనియన్ పేస్ట్, మరీ ఎక్కువ వద్దండి, 2 స్పూన్స్ సరిపోతుంది. వేసి లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం, ఉప్పు, చిటికెడు గరం మసాలా, చిటికెడు పసుపు. గరం మసాలా వేసేనా లేదా అని పేరుకేనండి, మరీ ఎక్కువ వద్దు. వీలైతే అది కూడా 2 లవంగాలు, 2 యాలకులు ఉల్లిలో మిక్సీ కొట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎలాంటి జీలకర్ర పొళ్ళు, ధనియాల పొళ్ళు ఏమీ అక్కర్లేదండి. బాగా వేగింది. ఇప్పుడు ముందుగా మామూలు మీకు పచ్చి జీడిపప్పు లేదు అంటే తాలింపులో జీడిపప్పు వేసేసుకోండి, అది కూడా బాగుంటుంది. ఈ జీడిపప్పుకి ఈ మసాలా అంతా కూడా పట్టి టేస్ట్ ఇంకా చాలా పెరుగుతుంది. అందుకు ఒక 10 నిమిషాలు ఇలా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసేసుకోండి. ఈ పన్నీర్ని ఒక 2 నిమిషాలు వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను ముందు.
మొత్తం అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు చిన్న టిప్పు, ఒక 2 స్పూన్స్ మనం నిమ్మరసం పిండుకుంటాం కదా, అలాగే చింతపండు చాలా తక్కువ అన్నమాట. చింతగింజ చింతపండు సరిపోతుంది. అది వేసుకుని చిన్న 2 స్పూన్స్ చింతపండు రసం వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా ఉడకాలి కదా. లో ఫ్లేమ్లో అలా ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. మీకు నచ్చితే కొత్తిమీర అవన్నీ కూడా వేసుకోండి. కాకపోతే నేను కంప్లీట్గా ఆ రోజుల్లో చేసే ఓల్డ్ స్టైల్ రెసిపీ కాబట్టి అప్పుడు కొత్తిమీర అది చాలా తక్కువ అండి, ఎక్కువ వాడేవారు కాదు. చిన్న బెల్లం ముక్క వేసేనా లేదా అన్నట్టు చిన్నది, ఎందుకంటే చింతపండు వేసాం కదా పులుపు ఇరగటానికి. అంతే అండి. ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత tasty tasty paneer sweet curry ready అయిపోయింది. దోశలోకి, పూరీలోకి, రైస్లోకి చిన్న స్వీట్ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తవారైతే subscribe చేయండి.